నమస్కారం. మనుషుల జీవన ప్రయాణంలో ఓల్డేజ్ అన్నది గోల్డెన్ స్టేజే. వృద్ధాప్యం వయసు రీత్యా అయినా మనసు క్రుద్ధం కాకుండా అనుభవ సిద్ధంగా రసానుభూతుల్ని ఆస్వాదిస్తుంటే వృద్ధాప్యం వరమే, శాపం కాదన్నటికీ. అనుభవాల రససిద్ధులు వృద్ధులు, సమాజ సంపదల ఆదర్శ పెన్నిధులు వృద్ధులే. ప్రపంచ వృద్ధుల దినోత్సవం ఆ వేడుకని APIIC colony Lions service centre హాల్లో కాకినాడ సీనియర్ సిటిజన్ సంఘం, అలాగే ఈ విభిన్న ప్రతిభావంతులు, అలాగే వయోవృద్ధుల యొక్క సంక్షేమ శాఖ సంయుక్త నిర్వహణలో చాలా విశిష్టంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ హాజరై అందరినీ కూడా ఘనంగా సత్కరించడం, పెద్దలు గౌరవానికి, ఆత్మీయతకు, ఆదరణకు మన సంస్కృతిలో భాగమని వారిని గౌరవిస్తూ ఈ విధంగా చేపట్టడం కార్యక్రమం, వారికి సన్మానం ఎంతో ఆనందకరమని చెప్తూ, ఆ సంక్షేమ సంఘం ప్రభుత్వానికి, సీఎంకి అందించవలసినటువంటి ఆ నివేదికను, వారి యొక్క డిమాండ్స్ నివేదికను వారి ద్వారా అందించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ఒక విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి అసిస్టెంట్ కలెక్టర్ మనీషా, అలాగే ఆర్డీఓ మల్లిబాబు గారు చాలా విశేషంగా ఇందులో ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి యాక్ట్ని, వారి యొక్క సంఘ నివేదికను అందుకుని తగినంత కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సంస్థ చైర్మన్ వైడి రామారావు గారు, ఇంకా కొంతమంది, ఎందుకంటే ఈ సహాయ సంచాలకులు, వయోవృద్ధ సంక్షేమ శాఖ యొక్క సహాయ సంచాలకులు శ్రీ ఏవై శ్రీనివాస్ గారు కానీ, అలాగే సీనియర్ సిటిజన్ అండ్ క్రీడా సంస్థ ప్రతినిధి, పిఆర్ కళాశాల గౌరవాధ్యక్షులైనటువంటి కర్రి బామిరెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ఇంకా ముఖ్యంగా ఈ వయోవృద్ధుల యొక్క సంక్షేమ సంఘానికి ప్రధాన కార్యదర్శి శ్రీ అడబాల రత్నప్రసాద్ గారు ఎన్నో సేవా కార్యక్రమాల నిర్వహణ వారి సారథ్యంలో, అలాగే ఈ సంఘానికి అధ్యక్షులైనటువంటి బిఎస్ రాజు గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ నివేదికని కార్యక్రమాన్ని నడిపించడం చాలా విశిష్టంగా జరిగింది. అయితే చాలా అందరినీ ఆకట్టుకునేటువంటి ఒక విశిష్టమైన మనస్తత్వాన్ని పెంపొందించకపోతే వృద్ధాప్యం శాపంగానే అనిపిస్తుంది. అనుభవసిద్ధంగా గతాల జ్ఞాపకాలలో ఎక్కువ స్మృతుల్లో కూరుపోకుండా జీవనాలని చక్కటి వ్యాపకాలతోటి ఎంతో ఉల్లాసంగా గడుపుకుంటే ఆ పలకరింపులు పులకరింతల్ని ఆ రసాస్వాదన చేస్తూనే ఆప్యాయత అనుభూతుల్ని అందుకుంటూనే మేము ఒంటరిలం కాము, ఏకాకిలం కాము అనుకుంటూ వారి యొక్క అనుభవ సిద్ధ యొక్క సంస్కృతిని అందరికీ పంచుతూ ఉంటే ఎప్పటికీ కూడా ఆ ఉల్లాసవంతమైనటువంటి వృద్ధాప్యాన్నే గడుపుతాం. కనుక అంతకంటా ముఖ్యంగా తప్పని విధి విలాసమైనటువంటి వృద్ధాప్యం విలాపాన్ని కానికుండా విజ్ఞతతో, వివేకంతో, విచక్షణతో, విశ్వసనీయమైనటువంటి ఒక ఆత్మవిశ్వాసంతో, ఆత్మనిర్భరత అన్నిటికంటా మూలం కనుక ఆ ఆత్మనిర్భరతోటి వెళ్తే తప్పకుండా మనలో మనంగా సంస్కార భావన స్రవంతులుగా కదలికల స్వశక్తి. ఎందుకంటే ఎప్పటికి కూడా ఉల్లాసంగా ఒక మనోనిర్భరత ఉండడం, నడక, తగినంత వ్యాయామం, ఏది పడితే అది కాకుండా ఏది ఒంటికి పడితే అది తింటూ ఆరోగ్యకరంగా ఆనందకరంగా ఉంటే తప్పకుండా ఆ స్వశక్తి సంకల్పశీలతోటి వృద్ధులు ఎప్పుడూ కూడా ఆనంద ఉల్లాసాలతోటి అది వరంగానే జీవించగలుగుతారు. కనుక ఇప్పుడు వృద్ధోపనిషత్తు అది కృషి రుక్కులు కావాలి అన్నటువంటిది చాలా మనం గమనించాలన్నది నా అభిప్రాయం. మలిమజిలి మరో ఋతువు లాంటిదే. ముఖ్యంగా ముందు చూపుతో భయం లేకుండా వెనుకబాటు జ్ఞాపకాల జీవనాల్లో కూడా ఒక వ్యాపకాల ఒక నిబ్బరతతోటి ఆప్యాయం ఆత్మీయత పలకరింపులకై ఎదురు చూసినా లేదని నిరాశ చెందక కాలం వెంట కర్తవ్య దేహ ధర్మం అది వృద్ధాప్యమని తెలుసుకుంటూ దివానికి పగలు అలాగే రాత్రి ఎంత సహజమో జీవనం కూడా ఆ సంధ్యాకాలం అయిన తర్వాత అంటే పొగల తర్వాత రాత్రి, ఆ రాత్రి తర్వాత మళ్ళీ వేకువ కోసం వేచి చూడడం, ఇది జీవనం యొక్క నిర్వికల్ప సందేశం కనుక ఆ మధ్యలో సంధిగా ఉండే సంధ్యాకాలాన్ని తలుచుకుంటూనే పరమధర్మంగా వృద్ధాప్యాన్ని శాపంగా కాకుండా ఆనంద జీవనంగా ఒక జీవన ప్రయాణంలో ఒక ఉల్లాసంగా వృద్ధాప్యాన్ని గడపాలి అన్నటువంటిది. వృద్ధాప్య జీవనం నిజంగానే ఒక విశిష్ట కళ అని చెప్పచ్చు. ఒక ప్రేమ చూపు కోసం ఒక ఆప్యాయం పలకరింపు తప్ప ఇంకేమి కోరుకోనేటువంటి ఇది. ఎందుకంటే కన్న తల్లిదండ్రులు వాళ్ళ యొక్క రుణం తీర్చలేదని పిల్లలకి తెలిసేలాగా చేయడం కానీ, వారు ఆ మలిసంధ్యలో తమ హద్దుల్ని తెలుసుకుని ఆప్యాయతల కోసం చూస్తూనే ఆ కని పెంచడంలో ఉన్నటువంటి ఆ లాలన పాలనని ఒక సంక్షేమ పదంలో నడిపించుకోవడం ఎంతో ముఖ్యం కనుకనే మభ్యపెట్టే భ్రమల్ని వదిలి, అలాగే భయభ్రాంతులను వదిలితే జీవితంలో ఎన్నో వడగాల్పుల్ని చూస్తూనే, ఓదార్పుల కోసం చూసుకుంటూనే వెన్నెల ఏదైతే వేడుకలుగా ముందుకు సాగాల్సిన జీవనాన్ని ఒక అనుభవ సిద్ధంతో, అనుభూతి రససిద్ధంతో గడిపితే నాలుగు కాళ్ళ జీవనం నాలుగు దిక్కుల సాక్షిగా నలుగురి సాయంతో ఆఖరి మజిలీ వరకు చాలా ఆనందకరంగానే సాగుతుందని చెప్పచ్చు. చాలా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది, ఈ చీకటి పడుతూ ఉంటే వేకువ కోసం ఉండిపోతాం. అది అసలు ఈ వేకువ అలా ఉండిపోవడం అనేటువంటిది అత్యాశ అయితే, రాదనుకుని ఇక మరి వేకువ లేదనుకోవడం ఎంత నిరాశ నిస్పృహలో చేస్తుందో. కనుక ఈ రెండింటి యొక్క సమన్వయంతో ఒక విశిష్టంగా గడిపితేనే అది మనకి చాలా గొప్ప అనుభూతినిస్తుంది. అందుకని వాళ్ళ యొక్క రససిద్ధంగా ఉన్నటువంటి ఆ బతకలేక వేరే బతుకు కోసం వెళ్ళిపోయి కొడుకుల్ని పంపించేసి వెళ్ళడం అలా ఎందుకు అన్నది అర్థం చేసుకునేలాగా పిల్లల్ని పోషించగలిగితే, ఆ విధంగా వాళ్ళని తీర్చిదిద్దితే, ఎక్కడో ఇల్లు చక్కగా ఉందని అక్కడ కొలువుకి విదేశాలకు వెళ్ళిపోతే ఇక్కడ ఒంటరిగా వృద్ధాశ్రమాల్లోకి చేరేటువంటి అగస్థితి ఎందుకు రావాలి? ఎందుకంటే జీతాల కోసం, ఆ జీతాల విధి విధానం కోసం జీతగాళ్ళలాగా కూలిగానో అతిథిగానో ఎక్కడికో విదేశాలకు ఎగిరి వెళ్ళిపోవడం, మారిపోవడం, ఎక్కడికో ఎగిరిపోవడం, అక్కడ కొలువులే గొప్ప అనుకోవడం, ఎక్కడో ఇల్లు చక్కగా ఉందనుకుంటూ ఇక్కడి మన ఇంటిని ఈ పరిస్థితిని మరిచి ఎంతో ఇటు వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల్ని, పెద్దల్ని వేదన గురి చేయడం ఎంతవరకు సబబు? అలాగే వారు కూడా అత్యాశతోటి వారిని అలా సాగనంపడం ఎంతటి విషాదకరమో తెలుసుకునే టైంకి వారి యొక్క జీవితం చాలా గడిచిపోతుంది. కనుక ముందుగానే ముందు చూపుతోటి మనం ఆ తెలివి, శ్రమ, కృషి ఇక్కడే వెచ్చిస్తూ ఎంతో కష్టపడితే అంత ఫలితం ఉంటుంది. కనుక వాళ్ళెవరో ఎక్కడో మన సొంత ఇల్లు కాని చోట ఎంతకాలం ఉండగలుగుతారు? కనుక పొమ్మనేటువంటి ఆ ఇక్కట్లని ఎదుర్కోకుండా ఇక్కడ కనుక తల్లిదండ్రుల దగ్గరే ఆ సొంత ఊళ్ళోనే ఉంటే ఎంత గొప్ప విశేషంగా ఉంటుంది అనేది తెలుసుకోగలిగితే నిజంగానే ఈ చట్టాల్లో ప్రత్యేక సంరక్షణ కోసం, వారి భద్రత కోసం, వృద్ధాప్యం భద్రత కోసం, వృద్ధాప్యంలో భరోసాల కోసం ఈ ప్రభుత్వం ఎన్ని చట్టాలని పెట్టినా ఆ యాక్ట్ నీడ్ వాటిలో ఉన్నటువంటి క్లారిటీ లేకపోవడం వలన, కొన్ని యాక్ట్ కెప్ట్ సైలెన్స్ ఉండడం వలన వారి యొక్క ఆస్తులన్నింటినీ కూడా రాసిచ్చేసి గిఫ్ట్ డీడ్గా రాసిచ్చేస్తే అందులో ప్రేమ ప్రతిఫలంగా అని రాసింది ఎంతవరకు వాళ్ళని మళ్ళీ అనాథలుగా మిగులుస్తుంది, వృద్ధాశ్రమాలకి వెళ్ళేలా చేస్తుంది అని తెలుసుకోగలుగుతారు. అందుకని దాని బదులు ఆ ప్రేమకి బదులు అంటే ఏవైతే కొన్ని షరతులతో కూడినటువంటి గిఫ్ట్ డీడ్లు అవుతేనే భద్రత వీళ్ళకి భరోసాలా ఉండేలా ఉంటుంది కనుక అది కూడా తెలుసుకోవాలన్నది ఈ సదస్సులో ప్రత్యేకంగా చేయడం. ముఖ్యంగా వృద్ధుల కోసం గతంలో ఎన్నో రాయితీలు ఉండగా వారి భద్రత కోసం ముఖ్యంగా రైల్వేలో రాయితీలు కానీ, తర్వాత వారి యొక్క ఎన్ని విజ్ఞప్తులు నివేదనల్ని సత్వరంగా తీసుకునేటువంటి ఈ కార్యాలయాల్లో ప్రత్యేకమైనటువంటి ఒక క్యూ ఉంచడం కానీ, కొన్ని కార్యక్రమాల్లో కొన్ని సంస్థల్లో కూడా ప్రత్యేకంగా వృద్ధుల కోసం ఒక ప్రత్యేక వరుసల్లో పెడితే త్వరగా వారి యొక్క పనిని పూర్తి చేసేటువంటి అవకాశం అధికారులు చేపడితే తప్పకుండా వారి కొంత ఒత్తిడి తగ్గుతుంది కనుక ఆ విధంగా ఆలోచించాలన్నటువంటి నివేదన కూడా అందించడం జరిగింది. ఆ విధంగా వారు ప్రభుత్వానికి పంపించడానికి హామీ కూడా ఇవ్వడం జరిగింది వచ్చిన అతిథులు. ఈ సందర్భంగా అందరూ కూడా ఒకటే కోరుకున్నది, వృద్ధుల యొక్క భావి జీవనం కోసం తప్పకుండా ఈరోజు ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి. దాన్ని వినియోగించుకుంటూ ఎదిగినటువంటి ఆ వసతుల్ని కానీ, ఆ సౌలభ్యాల్ని కానీ, ఆ జీవన విధానాన్ని, ముఖ్యంగా ఆరోగ్య ఆనందకరమైనటువంటి బాటలను ఎంచుకుంటూ భావి జీవనానికి భద్రతని భరోసాని కల్పించేలాగా సమాజం ముందుకు సాగేలా చూడాలని ఆకాంక్ష అందరూ వ్యక్తం చేయడం జరిగింది. అటువంటి దాంట్లో వృద్ధోపనిషత్తు వృద్ధో రక్షతి రక్షిత అన్నట్టుగా మనం ఆ విధంగా ఈ వృద్ధాప్యాన్ని ఆనందకరంగా జీవించడానికి మనదైనటువంటి ప్రయత్నం చేయడానికి ముందుకొచ్చినటువంటి సంస్థలను అభినందించడం జరిగింది. ఆ రోజు ఆశ్రమ శ్రావణంలో కూడా చాలా విశిష్టంగా కొంతమంది విద్వత్తు ఉన్నటువంటి, ఎందుకంటే విద్వత్తు ఎప్పుడు కూడా కనబడిన విద్యుత్తులాగే ఉంటుంది. అటువంటి విద్వత్తులో ఉన్నటువంటి విశిష్టమైన పండితులు కాశీభట్ల సత్యనారాయణ గారిని కానీ, అలాగే శ్రీ గొట్టుముక్కల నరసింహశాస్త్రి గారిని కానీ, తర్వాత ప్రముఖ పండితుడు జాతీయ అవార్డు గ్రహీత ఆకొండి సూర్యనారాయణమూర్తిని, విశ్రాంత రాజపత్ర ప్రధానోపాధ్యాయులు వారిని, అలాగే వేదంలోనూ అలాగే అపరకర్మల్లోనూ విశిష్టులైనటువంటి ఆకొండి నరసింహమూర్తి గారిని, ఆశ్రమవాసులో ఉన్నటువంటి ఒక విశిష్ట ఆదర్శశీలిని, ఈ ఐదుగురిని కూడా కమిటీ సత్కరించడం జరిగింది. దానికి డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి ముఖ్య అతిథిగా విచ్చేసి వారిని అందరినీ అభినందించడం జరిగింది. ఆ విధంగానే సత్కళా వాహినిలో కూడా వృద్ధులకి విశిష్ట కళాకారులకి సత్కారం చేయడం జరిగింది. ఈ విధంగా వృద్ధులకి ఆదరణ పెరిగేలాగా, వారిలో ఒక ఆత్మవిశ్వాసం నిబ్బరం పెరిగేలా చూడడం సమాజ బాధ్యతగా ఇస్తే, వారు కూడా వారి హక్కులనే కాదు వారి బాధ్యతలు కూడా తెలుసుకుని వృద్ధులు కూడా ఆనంద జీవనంతో వృద్ధాప్యాన్ని వరంగానే సాగించవచ్చు ఆశాభావం ప్రకటిస్తూ వారికి శుభాభినందనలు తెలియజేస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.